గత రెండు రోజులుగా కురిసిన భారీ వర్షాలకు మెదక్ జిల్లా హవేలీ ఘన్పూర్ మండల కేంద్రంలో ఉన్న పెద్ద చెరువుకు గండిపడి దాదాపుగా రెండు వందల ఎకరాల వరకు వరి పంట నీట మునిగింది అని మెదక్ మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి అన్నారు. గండిపడ్డ పెద్ద చెరువును, నీట మునిగిన వరి పొలాలను మంగళవారం పరిశీలించి నష్టపరిహారం క్రింద తక్షణమే ఎకరానికి ముప్పై వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చెరువుకు బుంగ పడినప్పుడు ముందస్తు చర్యలు చేసి ఉంటే ఇంత పెద్ద మొత్తంలో విపత్తు జరిగి ఉండేది కాదన్నారు. అధికారుల నిర్లక్ష్యం కారణంగానే ఇంత పెద్ద మొత్తంలో నష్టం జరిగిందన్నారు. వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిన ప్రభుత్వం మొద్దు నిద్రపోవటం వలన రాష్ట్రంలో ముప్పై రెండు మంది చనిపోయారని అన్నారు.
నీకు అధికారం ఇచ్చింది నీ బాధ్యతను గుర్తు చేస్తూ మీకు అధికారం ఇచ్చింది ప్రజలను ఆదుకోమని. ప్రజలు ఓ వైపు వదిలిపెట్టేసిండ్రు, వాళ్ళు ఎక్కడన్నా పోని, వాళ్ళకి ఎంత కష్టమన్నా రాని, వాళ్ళకు అన్నం దొరకకపోని, వాళ్ళకి నీళ్ళలోనే ఉండని, వాళ్ళకి పంట పొలాలు మునగని పట్టించుకుంటలేరు. ప్రతిపక్షాల మీద ఆరోపణలు చేస్తుండ్రు. సప్పుడే కాదు కట్టి పెట్టేయండి, ప్రతిపక్షాల ఆరోపణలు బంద్ చేయండి. ఫస్ట్ మీకు ప్రభుత్వంకి అంటగట్టిండ్రు, మీకు ప్రజలందరూ కూడా ప్రభుత్వం మీకు ఇచ్చిండ్రు. ఆ ప్రభుత్వము మరి బాధ్యత వహించి ప్రజల కష్టం కాకుండా ఇబ్బంది లేకుండా గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఏ విధంగా ఆదుకుందో ఆ విధంగా అందరిని కూడా ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. పంట నష్టపరిహారం చెల్లించాలి, ఎకరానికి ముప్పై వేల రూపాయలు వెంటనే చెల్లించాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో టేకులగడ్డ దగ్గర ఒక ముప్పై పది మంది తప్పిపోతే వెంటనే హెలికాప్టర్ పంపించి తీసుకొచ్చి వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరిగింది. ఏది మీ చర్యలు? ఎక్కడ మీ చర్యలు? తప్పిపోతే స్థానికులే నీళ్ళల్లో మునిగిపోతే స్థానికులే అక్కడ అందరు కట్టకట్టుకొని స్థానికులే తీసుకొచ్చి రక్షించుకుంటున్నారు తప్ప ఇక్కడ ఎవరు కూడా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కానీ, ప్రభుత్వం కానీ, ప్రజాప్రతినిధులు కానీ, మంత్రులు కానీ స్పందించడం లేదు. ఇప్పటికీ ఇక్కడ కట్ట తెగిపోయింది, పట్టించుకునే నాదులు లేరు. చెరువు కట్ట తెగిపోతే కనీసం చూసిపోడు తప్ప ఇక్కడ కనీసం ఏం చేయాలనే పరిష్కార మార్గం లేదు. ఎట్లుంటారుయా? ప్రజల్ని గాలికు గాలి కొదిలేసి ప్రతిపక్షాలను తిడితే ఏమొస్తుంది మీకు? మీకు ప్రభుత్వం ఇచ్చింది, ప్రజలందరూ మీకు ప్రభుత్వాన్ని అంటగట్టింది, మీరు ప్రభుత్వం బాధ్యత వ్యవహరించమని అందరు బాధ్యత మర్చి ప్రవర్తిస్తున్నారు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా ప్రజలను పట్టించుకోండి, ప్రజల కష్టాలను పట్టించుకోండి. వరద వచ్చినప్పుడు అందరూ కూడా స్పందించాల్సిన అవసరం ఉంటుంది. మీరు ప్రభుత్వ పరంగా మీకు బాధ్యత ఎక్కువ ఉంటుంది కాబట్టి ముందుగా మీరు స్పందించుండ్రి.